शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Body hands out.
बोलो स्वतंत्र भारत माता की जय।
విశ్వం జై.
जवान जय जवान।
జై డాక్టర్ బాబా సాహెబ్ కు జై. అనురి.
अमर है, है अमर है।
अमर है, अमर है। బాబా సాహెబ్ అంబేద్కర్ గారు.
Republic Day.
ఏంది అంటే రిపబ్లిక్ డే అంటే కాన్స్టిట్యూషన్ ఇంగ్లీష్.
Nineteen sixty రోజు twenty six January adopt చేశారు.
మరి ఫార్టీ సెవెన్ ఏంటి, ఇదేంటి?
Forty seven is Independence Day.
ఆ, దానికి దీనికి తేడా ఏంది?
Our India got yeah.
దానికి దీనికి తేడా ఏంటి?
That is uh, Independence Day. Uh, we got independence from our country.
A
This is Republic Day. We got the constitution.
our own constitution to framework how the society has to behave.
Constitution.
మన మన చట్టాల్ని మనం అమలు పరుచుకొని మనం ఒక కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని ఫ్రేమ్ వర్క్ చేసుకుంటాం. ఇది ఒక రోజులో కాలేదు. ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వస్తే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పైన మనకు టైం తీసుకుంటాం. దీనికి రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ కమిటీ చేసేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దానికి చైర్మన్, కాన్స్టిట్యూషన్ కమిటీ చైర్మన్ ఆయన. ఆయన కింద ఒక దాదాపు ఫార్టీ మెంబర్స్ ఏదో ఒక్కొక్క దానికి ఎలా ఉండాలి. ఒక ఇప్పుడు మీ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఉన్నాయి కదా, అందులో ఆర్టికల్స్ ఉంటాయి, అవన్నీ మీరు నోటికి రావాలి. ఇప్పుడు ఆర్టికల్ ఫోర్టీన్ అంటే ఏంది, ఫిఫ్టీన్ అంటే ఏంది, ట్వంటీ వన్ అంటే ఏంది, ప్రతి ఒక్కరికి ఫస్ట్ అది తెలవాలి. మీరు ఎక్కడ పోయినా, నువ్వు ఏ ఎగ్జామ్ పోయినా, ఎవరైనా మీకు constitution of India articles, me rights, fundamental duties, fundamental rights మనకు అందులోనే ఉంటాయి. దాన్ని దాన్ని బట్టే మనం మన కోర్టులు కానీ ఇవన్నీ వ్యవస్థలు ఏర్పడుతుంది. మనకి ఏది ఏది కావాలన్నా ఫస్ట్ కాన్స్టిట్యూషన్ బేస్డే ఉంటుంది. అసెంబ్లీ అయినా, ఎంపీ ఎలక్షన్స్ అయినా, పార్లమెంట్ ఎలక్షన్స్ అయినా, లేకపోతే అసెంబ్లీ అయినా, ఇవన్నీ దేని మీద ఉంటుంది? కాన్స్టిట్యూషన్. ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అయినా కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది దాన్ని బేస్ చేసుకుని కోర్టు కూడా తీర్పునిస్తుంది. దానికి విరుద్ధంగా ఉండదు. ఫండమెంటల్ దాని బేస్ కాన్స్టిట్యూషన్ మీద ఏముంటాయో దాని మీద ఉంటుంది. సో మీరు అందరూ నోటికి కాన్స్టిట్యూషన్ మినిమం ఒక ముప్పై ముప్పై ఐదు వరకు ఆర్టికల్స్ వన్ టు వన్ టు ఆర్టికల్లో ఏం చెప్తుంది కాన్స్టిట్యూషన్ ఒకసారి బ్రీఫ్గా చెప్తుంది. ఎట్లా కొట్టినా వస్తుంది మనకి టైటిల్.
అసలు సిటిజన్ అంటే ఎవరు? మన ఇండియన్ సిటిజన్ అంటే ఎవరిని దాంట్లో సిటిజన్గా తీసుకున్నారు? ఎవరు పడితే వాళ్ళకి సిటిజన్షిప్ ఇయ్యరు. అర్థమవుతుందా? అది కాన్స్టిట్యూషన్ ఉంటుంది. మనకి ఎవరు ఇండియన్ ఎవరైతారు, బయట వాళ్ళు ఎవరైతారు, ఎన్ఆర్ఐ అంటే ఎవరు, ప్రతిదీ కూడా ఫండమెంటల్ రైట్స్. మీకు ఎడ్యుకేషన్, రైట్ టు ఎడ్యుకేషన్ అని ఉంది. ఎక్కడ ఇచ్చింది రైట్ టు ఎడ్యుకేషన్? కాన్స్టిట్యూషనే ఇచ్చింది మనకు. అందుకని దాని ప్రయారిటీ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది తెలియక చూడండి, ఈ రోజన్నా ఒకసారి ఎందుకు జరుపుకుంటున్నాం, కాన్స్టిట్యూషన్ అంటే ఏంది, దాంట్లో మన పౌరులకు ఏముంటుంది?
మన దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా మా ఆర్మూర్ సబ్ డివిజన్ ప్రజలకి, పోలీస్ సబ్ డివిజన్ ప్ర- ప్రజలకి అందరికీ ఈ మన రిపబ్లిక్ డే ఉత్సవాల సందర్భంగా పోలీసు వారి తరఫున నమస్సుమాంజలు, అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మనకు తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి మనకు ఒక రాజ్యాంగాన్ని వారి అం- చైర్మన్గా ఉండి దాదాపు రెండు సంవత్సరాల పైన కష్టపడి రాజ్యాంగాన్ని రచించి మనకు అద్భుతమైనటువంటి ఆ, రాజ్యాంగాన్ని ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని మన భారతదేశం ఈరోజు ఈ డిఫరెంట్ కమ్యూనిటీస్, డిఫరెంట్ రిలీజియన్స్, ఇంత డైవర్సిటీ ఉన్న సొసైటీ అయినా కానీ మన డెమోక్రసీ వరల్డ్ వైడ్లోనే అత్యుత్తమంగా మనకు
మన్ననలు పొందుకుంటున్నది. మనం ఇన్ని ప్రాంతాలు, ఇన్ని భాషలు, ఇన్ని రిలీజియస్ ఫీలింగ్స్, ఇన్ని కమ్యూనిటీస్, ఇంత డైవర్సిఫైడ్ సొసైటీ అనేది వరల్డ్లో ఏ కంట్రీలో లేదు. అయినా మన కంట్రీ అద్భుతంగా ఇప్పుడు మనకు మనగలుగుతుందంటే మన రాజ్యాంగం యొక్క అది గొప్పతనము. మన మన దేశ భవిష్యత్తు ఈరోజు మంచిగా ఉన్నదంటే ఆ రోజు వారు కష్టపడి, అంత కష్టపడి మనకు అందించినటువంటి ఆ రాజ్యాంగం ఈ ఈ Republic Day nineteen fifty twenty six జనవరి నుంచి అమల్లోకి వచ్చినది. దాన్ని పురస్కరించుకుని జరుపుకుంటున్నటువంటి ఈ రిపబ్లిక్ డే ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి మా తరపున, పోలీసు వారి తరపున పేరు పేరున ధన్యవాదాలు. మనం మన దేశ రక్షణ గురించి లేకపోతే మన భద్రత గురించి అనుక్షణం కష్టపడుతున్నటువంటి పోలీసు అమరులైనటువంటి పోలీసు సోదరులు మరియు డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి కష్టపడి పనిచేస్తూ మన ప్రజలకి అనునిత్యం కష్టపడి పనిచేస్తూ వాళ్ళు రివార్డులు తీసుకున్న అందరి ప్రతి ఒక్క వారికి ధన్యవాదాలు. Thank you.